మీకు వచ్చిన ఇందిరమ్మ ఇల్లు రద్దు కానున్నది. హాయ్ అండి, అందరికీ నమస్కారము. మనము ప్రస్తుతము మొన్న జనవరి 26 నాడు ఇందిరమ్మ పథకమే కాదండి, దాంతో పాటుగా ఇంకా మిగతా పథకాలు కూడా అమలులోకి వచ్చాయి కదా. అయితే మనం చూసుకుంటే ఫస్ట్ ఈ ఇందిరమ్మ ఇండ్ల గురించి ఫస్ట్ భూమి ఉండి ఇల్లు లేని వారికి మొదటి స్టేటస్ కింద ఇండ్లు అనేది ఇవ్వడం అంటూ జరుగుతుంది. అది అందరికీ తెలిసిన విషయమే అండి. అయితే ఇది ఒక మూడు భాగాలుగా వీటిని డివైడ్ చేశారు. ఈ ఫస్ట్ భాగం వచ్చేసి ఎవరైతే భూమి ఉండి ఇల్లు లేదో వారిని మొదటి కింద వాళ్ళను తీసుకున్నారు. అయితే రెండవ ఆప్షన్ వచ్చేసి లిస్ట్ 2 కింద భూమి లేదు, ఇల్లు లేదు, ఈ విధంగా ఉన్నవారిని లిస్ట్ 2లో చేర్చారు. ఇక మూడో విషయానికి వస్తే భూమి ఉన్నది, ఇల్లు ఉన్నది, కానీ అది నివాస యోగ్యత లేని విధంగా ఉన్నది. అది మూడవ ఆప్షన్ కింద గవర్నమెంట్ మూడు రకాలుగా విభజించడం అంటూ జరిగిందండి. ప్రస్తుతం లాస్ట్ దాకా చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ విషయం మీకు మరీ ఇంపార్టెంట్ అండి. ప్రస్తుతము ఈ మొదటి లిస్టులోకి వచ్చిన ఇండ్లకు సంబంధించి 5 లక్షల రూపాయలు అప్పజెప్పనున్నది గవర్నమెంటు. కానీ ఒక గవర్నమెంటు ఒక ఆంక్ష అనేది విడుదల చేయడం అంటూ జరిగింది. అది ఏంటంటే, మీకు ఈ ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయిన తరువాత రోజు నుండి 45 రోజుల లోపు మీరు పనులు చకచక మొదలుపెట్టి ఉండాలి. ఈ 45 రోజుల లోపు కనుక మీరు ఈ పనులను ఇంటి గురించి ఈ పునాదులు తీయడమే కానీ ఇంకా సంబంధించి బెడ్డు కానీ పోయడం అంటూ జరగకుంటే మీకు వచ్చిన ఇందిరమ్మ ఇల్లు రద్దు కానున్నది. ఇది ఒకటి గుర్తుంచుకోండి. అలాగే ఇప్పుడు ప్రస్తుతము ఈ ఇందిరమ్మకు సంబంధించిన పోర్టల్, గవర్నమెంటు పోర్టల్లో ఈ లిస్టు 1, లిస్టు 2, లిస్టు 3 ఈ మూడు రకాలుగా విభజించి అప్డేట్ చేయడం అంటూ జరిగింది. మీరు కనుక ఒకసారి మీకు కావాల్సి ఉంటే నేను మొత్తం లిస్ట్ అంతా పక్కన చూపిస్తాను. ఒకవేళ అందులో ఏమైనా తప్పులు ఉన్నట్లయితే సరిదిద్దుకునే అవకాశం కూడా ఉన్నది. ఒకవేళ మీకు భూమి లేదు, ఇల్లు లేదు, కానీ మా పేరు ఒకటో లిస్టులో వచ్చింది, మరి మేము ఎక్కడ కట్టుకోవాలి అని ఆలోచిస్తున్నవారు ఒకవేళ మిస్ అయ్యి ఆ విధంగా కనుక ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీ మండల అధికారులను కలవండి, దాని విషయం గురించి మీరు చెప్పండి. పొరపాటుగా ఇలాంటి జరిగింది, దాన్ని మీరు మార్చాల్సిన అవసరం ఉన్నదని గవర్నమెంట్ కూడా విన్నపం అనేది తెలియచేయండి. మొదటి లిస్ట్ అనేది ఇప్పుడు స్టార్ట్ అయింది. సెకండ్ లిస్ట్ అనేది ఇక స్టార్ట్ కాబోతుందండి. ప్రస్తుతం అయితే మొదటి లిస్టు ఆచరణలోకి తీసుకొచ్చింది గవర్నమెంట్. నేను పక్కన ఇస్తాను, దాని విషయం ఏ విధంగా ఉన్నదనేది మీకు చూపిస్తాను. ఓకే,
మీరు గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి indirammaindlu.telangana.gov.in అని టైప్ చేసుడుతోటే ఈ విధంగా వస్తుందండి. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీకు ఇక్కడ మోర్ ఆప్షన్ కింద ప్రెస్ చేయండి. దానికి అప్లికేషన్ సెర్చ్ అని కింద వస్తుందండి. ఆ అప్లికేషన్ సెర్చ్ అనేది ప్రెస్ చేస్తే మీకు ఇలా ఈ విధంగా రావడం అంటూ జరుగుతుంది. ఇక్కడ మీకు 4 ఆప్షన్లు ఉంటుంది. ఏ ఆప్షన్ అనేది ఎంచుకుంటారు అనేది మీరు ఎంచుకోండి. అక్కడ మీకు నెంబర్ ఉంటే నెంబరు, లేకుంటే ఆధార్ నెంబర్ ఉంటే నెంబరు, ఏదైనా మీరు ఒకటి టైప్ చేస్తే మీకు అది మీ స్టేటస్ ఏందనేది మీకు తెలియడం అంటూ జరుగుతుందండి. ఈ ఆప్షన్ అనేది మీకు ఆధార్ నెంబరా, ఫోన్ నెంబరా, మిగతా నెంబర్లా కొట్టిన తర్వాత గో అని కొడితే మీకు ఈ విధంగా సైట్ అనేది మీకు స్టేటస్ అనేది ఈ విధంగా కనబడుతుందండి. ఈ స్టేటస్లో మీరు ఏ లిస్టులో ఉన్నారు అనేది మీరు పర్ఫెక్ట్గా తెలుసుకోవచ్చును. ఏమైనా తప్పులు దొరలాయంటే మీరు కనుక్కోండి. ఓకే.